స్వాగతం, సుస్వాగతం. ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమం ట్రైనింగ్ 25/4/2005, పిఠాపురం సెంటర్ నిర్వహించిన 3456 మందికి కావున మరియు వీరందరికీ కూడా ఇస్తున్నారు. చూడండి ఒకసారి లాంగ్వేజ్ ఒకసారి చూసుకోండి కొద్దిగా. మీకు మళ్ళీ నేను స్వాగతం, సుస్వాగతం. ఉచిత కుట్టి శిక్షణ కార్యక్రమం ట్రైనింగ్ 25, ఇది 25/4/2025 పిఠాపురం సెంట్రల్ నియోజకవర్గం పిఠాపురంలోనే 3456 మందికి ఈ కార్యక్రమం ఇచ్చింది. ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు ఈరోజు. ఈ మిషన్లో చూపిస్తున్నారు. కుట్టు మిషన్లో కూడా కొత్త మిషన్లు కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగున్నాయి. కుట్టు మిషన్తో పాటు ఒక స్టూల్ కూడా ఇక్కడ ఉంది. ఇవన్నీ కూడా మీకు లైన్గా చూపెడతాను, ఒకసారి సెర్చ్ చేసుకోండి. చూసారు కదా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా కుట్టు మిషన్, అవన్నీ కూడా కుట్టు మిషన్. ఓకే, చూసారు కదా. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సాయం కార్యక్రమానికి BCF ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం ట్రైనింగ్ పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం ఆధ్వర్యంలో రాధాపేట అంబేద్కర్ కాకినాడ జిల్లా. కాకినాడ జిల్లా.
చూడండి, నారా లోకేష్ గారు, భువనేశ్వర్ గారు, ఇంకా మన నాయకులంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఇవన్నీ కూడా కుట్టు మిషన్లే చూడండి. అలాగే ఇవి కూడా, ఇవన్నీ కూడా కుట్టు మిషన్లు.
ఐడబ్ల్యూ అడిగండి డైరెక్ట్. ఐడబ్ల్యూ అడిగాడు. పిఠాపురం వాళ్ళు ఎవరో అయితే ఎక్కడున్నావు ప్రజెంట్? అవునా?